శ్రీమాత్రే నమః. సంఖ్యాశాస్త్రంలో మీ అదృష్ట సంఖ్య 1 అయితే మీ శరీర స్వభావం గురించి నిన్నటి భాగంలో తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఈ 1 అదృష్ట సంఖ్యలు కలిగిన వాళ్ళ యొక్క గుణగణాల గురించి మనం తెలుసుకుందాం. వీరు నీతి నిజాయితీగా ధైర్యవంతులుగా ఉంటారు. అలాగే పెద్ద మనుషులుగా వీరు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించేటువంటి అవకాశం ఉంటుంది. సమాజంలో ప్రముఖుడిగా పేరు సంపాదిస్తారు. ఏ పని చేయడానికైనా ధైర్యంతో ముందుకు వెళతారు. ఏ విషయాన్నైనా చెప్పడానికి ఎట్టి పరిస్థితుల్లోని సంశయించరు. చాలా ధైర్యంగా తమ అభిప్రాయాన్ని తెలియజేస్తారు. అలాగే వీరి దగ్గర ఒక విధమైనటువంటి అమాయకత్వం, నిజాయితీ ఉంటుంది. ఈ రెండే వీరికి వీక్నెస్ పాయింట్లు రెండు. అయితే జీవితం అంతా కూడా చాలా ధైర్య సాహసాలతో ముందుకెళ్ళి మంచి పేరు ప్రతిష్టలు, ఐశ్వర్యం సంపాదిస్తారు. శ్రీమాత్రే నమః.